కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షులు, టౌన్ పార్టీ అధ్యక్షులు, మరి కొంతమంది కాంగ్రెస్ నాయకులు సునీత మహేందర్ రెడ్డి మీద, ఎక్స్ఎమ్మెల్యే మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు. నీకు మతి భ్రమించింది, నీవు ఓడిపోయినావు, భరించుకోలేక ఇట్లా మాట్లాడుతున్నావు అని చెప్పేసి మాట్లాడుతాము. బాలరాజు గారు, నీ స్థాయి ఎంత, నువ్వు మాట్లాడే విధానం ఏంది, నీకు అసలు అర్థమవుతుందా? నువ్వు మాట్లాడింది ఏమన్నా సబ్జెక్ట్ ఉందా? కనీసం మేడం ఏం మాట్లాడింది క్లియర్గా విను ఒకసారి వీడియో. మేడం ఏం మాట్లాడింది అనేది ఒకసారి విను, నీకు అర్థమవుతుంది, జ్ఞానోదయం అవుతుంది. ఒక సబ్జెక్ట్ ఏం మాట్లాడిందని అర్థమవుతుంది. మీ ఎంపీ గారు చేసిండు అని అన్నావు కదా, కోమటిరెడ్డి ఎంపీగా వెంకరెడ్డి ఎంపీగా ఉన్న సమయంలో మన నియోజకవర్గానికి ఒక్క రూపాయి అయినా తెచ్చిండా? ఒక్క రూపాయి కేటాయించిండా? మీకు సిగ్గుండాలి అనడానికి. వేల కోట్ల రూపాయలు పెట్టి కేసీఆర్ గారు గుడి కడితే కొందరికి నష్టం జరిగింది, అందరికీ లాభం జరగదు. ఒక పని చేసేటప్పుడు కింద కొన్ని దుకాణదారులకు వాళ్ళకి ఇలా ఇబ్బంది అయింది. మళ్ళా వాళ్ళకు దుకాణాలకు జాగలతో పాటు పైసలు ఇచ్చి వాళ్ళకు మరి షాపులు కూడా ఇచ్చిండు. అది మర్చిపోయి మాట్లాడుతున్నారా మీరు? ఇప్పుడు మెడికల్ కాలేజ్ అనేది కొడంగల్ పోతుందని చెప్పేసి ఆంధ్రజ్యోతి పేపర్ రాసింది. కేసీఆర్ గారు మెడికల్ కాలేజీ జిల్లాకు ఒక కాలేజీ ఉండాలని మంజూరు చేస్తే ప్రభుత్వం పోయింది. పోయిన తర్వాత కొడంగల్ పోతుందని ఆంధ్రజ్యోతి పేపర్లు వచ్చింది. దేంట్లో నమస్తే తెలంగాణలో ఇంకో ఏ పేపర్లో రాలే. కాలేజీ రాకుండానే పేపర్లో రాస్తారా? కొడంగల్ పోయింది ఉత్తగానే ఏమైనా పేపర్ తెలుసుకొని మాట్లాడాలి. ఏదైనా ఎవరైనా అడిగానే తెలుసుకొని మాట్లాడు. నీకు మాట్లాడే స్థాయి తెలియదు, ఎవరిని ఎట్లా మాట్లాడాలో తెలియదు. ఒక మెడికల్ కాలేజీ సెప్టెంబర్ 16 తారీఖు నాడు మనకు జీవో వచ్చింది, జీవో 124 జీవో నంబర్. తర్వాత 162 జీవో నంబర్ అదే సెప్టెంబర్లో 183 కోట్లు మంజూరు అవుతున్నట్టు ఒక జీవో కూడా వచ్చింది. జీవో కూడా ప్రెస్ వాళ్ళందరికీ కూడా చూపిస్తున్నా, అందరికి మనిషి కాపీ కూడా ఇస్తా. ఇది అన్ని గ్రూప్లలో కూడా పెడతాం, ఎందుకంటే తెలియాలి ఇది ఏ గవర్నమెంట్ల కాలేజీ మంజూరైంది, ఎట్లా మంజూరైంది అనేది కూడా ప్రతి ఒక్కరికి తెలియాలి. ఒక మెడికల్ కాలేజీతో పాటు 300 పడకల ఆసుపత్రి కూడా దాంట్లో మంజూరైంది. మరి దానికి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 250 పడకల ఆసుపత్రి చేసేదాన్ని. మరి మెడికల్ సీట్లు పోస్ట్ మెడికల్ సీట్లు మరి 100 ఉంటే దానికి 50 చేసారు. అప్పుడు గవర్నమెంట్లో 433 పోస్టులు కూడా మంజూరని అలాట్ చేయమని, మరి ఇంతవరకు ఎలాంటి చేయలేదు. ఇవన్నీ తెలుసుకొని మాట్లాడాలి. బీర్ల ఐలయ్య గారికి, ఎమ్మెల్యే గారికి సోయి ఉంటే అసెంబ్లీలో మాట్లాడాలి. ఈయన మొన్న బడ్జెట్లో ఏం మాట్లాడినా యాదగిరిగుట్ట దేవస్థానం ఉద్యోగాలను ట్రాన్స్ఫర్లు ఆపాలని మాట్లాడింది. అదేవిధంగా వేరే దేవస్థానాలకు, దేవాలయాలకు బడ్జెట్ కేటాయించింది. మరి కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి బడ్జెట్లో 100 కోట్ల రూపాయలు కేటాయించింది యాదగిరిగుట్టకు. మరి ఈసారి మా దేవస్థానానికి యాదగిరిగుట్టకు ఎందుకు పెట్టలేదని చెప్పేసి ఒక్క మాట చిలకపల్లికి పలికిండా మరి అసెంబ్లీలో? వేరే దేవాలయాలకు కేటాయిస్తున్నప్పుడు మరి గత ప్రభుత్వంలో మరి ప్రతి బడ్జెట్లో మాకు మరి 100 కోట్లు కేటాయించాడు కేసీఆర్ గారు. మరి 2 బడ్జెట్లు అయినాయి, మరి ఒక్క రూపాయి కూడా పెట్టకపోతే నేను ఎమ్మెల్యేగా మరి నేను తిరగలేను గుట్టలా అని చెప్పేసి ఒక్క మాట అన్నాడా? అంటే ఉద్యోగస్తుల మీద ఉన్న శ్రద్ధ, ఒక గుడిని అభివృద్ధి చేయాలనే శ్రద్ధ లేదా? పెండింగ్ పనులు ఎన్నో ఉన్నాయి. ఆ బిల్లు రాక ఇబ్బంది పడుతుంటే కమిషన్ తీసుకొని బిల్లులు ఇప్పించే శ్రద్ధ ఉంది, కానీ పెండింగ్ పనులు పూర్తి చేయాలని తెలియదా? ఇవాళ మున్సిపల్ ఆఫీస్లో ఒక ఆఫీస్ 3 కోట్ల రూపాయలు మంజూరు చేసిన మన మున్సిపాలిటీ పురపాలక సంఘం ఆఫీస్. మరి గతంలో ఎప్పుడైనా ఒక గవర్నమెంట్ మున్సిపాలిటీకు ఏదైనా నిధులు కేటాయించిన దాఖలాలు ఉన్నాయా? అదే సునీతా మహేందర్ రెడ్డి గారి నాయకత్వాన మున్సిపల్ ఏర్పాటు చేసుకున్నాం, ఒక కౌన్సిల్ ఏర్పాటు చేసుకున్నాం. 37 కోట్ల రూపాయలు మంజూరు తెచ్చింది గవర్నమెంట్ దగ్గర మేడం సునీతా మహేందర్ రెడ్డి గారు కేసీఆర్ గారితో మాట్లాడి, కేటీఆర్తో మాట్లాడి. మరి ఈరోజు మీరు సంవత్సరం అవుతుంది, మీ ఎమ్మెల్యే కానీ, మీ ఎంపీ కానీ, మీ మంత్రులు కానీ యాదగిరిగుట్టకు ఒక్క రూపాయి ఎక్కడైనా కేటాయించిన జీవో ఉన్నదా? ఈ నియోజకవర్గంలో ఒక్క రూపాయి అయినా పెట్టిరా? గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో మంజూరైన పనులకే కొబ్బరికాయలు కొడుతున్నారు మళ్ళీ తప్ప మీరు ఎప్పుడైనా ఒక్క రూపాయి కేటాయించిన దాఖలున్నాయా? ఒక జీవో ఉందా సూతి? మీరు అభివృద్ధి మీద మాట్లాడురి, ఎవరు అభివృద్ధి చేసిర్రు ఎవరు చేయలేదు అనేది ప్రజలకు తెలుసు. ప్రజలు బుద్ధి చెప్తారు, సరైన సమయంలో బుద్ధి చెప్తారు, అట్లా ఏం లేదు. ఓటమి గెలుపులు సహజం. రేపు ఇంకోటి గెలుస్తాడు, ఇంకోటి ఓడతాడు. కానీ ఒక మహిళా ఎమ్మెల్యే మీద ఆ రకంగా మాట్లాడు భయమేం కాదు. మరి బాలరాజు గారు, నీ ఊరు ఎమ్మెల్యేనే అయినా నువ్వు ఒక ఒక మహిళను పట్టుకుని ఆ రకంగా మాట్లాడడం పద్ధతి కాదు. నీ పద్ధతి మార్చుకో, ఇకనైనా మంచిగుండు, నిజానిజాలు ఏందో తెలుసుకో. ముందు యాదగిరి ఆలేరు నియోజకవర్గంలో సునీతా మహేందర్ రెడ్డి 10 ఏళ్ళు ఉన్నప్పుడు ఎన్ని కోట్లు మంజూరైనాయి? ఈ సంవత్సరంలో మీరు తెచ్చింది ఒక్క రూపాయి కూడా లేదు నియోజకవర్గానికి. అది గుర్తెరగక మాట్లాడుతున్నావు. గురిగింజ కింద నల్లగా ఉంటుంది, దాన్ని మర్చిపోయి మాట్లాడుతున్నావు బాలరాజు గారు. ఇంకొకసారి మాట్లాడితే మాత్రం ఖబర్దార్, మా సునీతా మహేందర్ రెడ్డి మీద ఎవరు మాట్లాడినా ఊరుకునే ముచ్చట్లేదని హెచ్చరిస్తున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.